సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇట్లే తగ్గిపోయింది ఫ్రెండ్స్. ఒక్క బుక్క తినగానే నా జ్వరం మొత్తం తగ్గిపోయింది ఫ్రెండ్స్.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది.
హలో వ్యూవర్స్, ఈరోజు అమ్మ మీకోసం కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇంట్లో పచ్చడి ఎలా ఏదైనా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తుందండి. మీరు ఒకసారి చూసి మీ ఇంట్లో చేసేసుకోండి. ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేస్తున్నాను, చూడండి ఒకసారి. ముందుగా కడాయిని హీట్ చేసుకొని ఒక రెండు స్పూన్లు నువ్వులు వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. చూసారు కదా, అమ్మ అయితే ఇలా వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకుంది. తర్వాత జీలకర్రను కూడా ఒక స్పూన్ వేయించుకుందనమాట. ఇంకొక కడాయిలో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఇలా తీసుకుంది. మనం ఎంత క్వాంటిటీ అనేది మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మిర్చి కారాన్ని బట్టి కూడా మనం తీసుకోవచ్చు అనమాట. తర్వాత వెల్లుల్లిపాయల్ని ఇలా పొట్టు తీసి పక్కన పెట్టుకుంటుంది. అంత లోపల పచ్చిమిర్చి అనేది వేగిపోతుంది కదా. ఇలా రెడ్గా వేగిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసేసుకొని వెల్లుల్లిని కూడా వేయించుకుందనమాట ఆయిల్లో. గుప్పెడు పుదీనా, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుందనమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి డైలీ మనం వాడడం వల్ల కూడా హెల్త్ అనేది చాలా బాగుంటుంది కదా. ఆకుకూరలు తినని వాళ్ళు, కొత్తిమీర పుదీనా తినని వాళ్ళకైతే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట. మరీ ఎక్కువగా వేయించకుండా మీడియంగా వేయించుకొని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంది. ఇప్పుడు వంద గ్రాములు చింతపండుని తీసుకొని ఇలా కడాయిలో వేసి వేయించుకుంటుందన్నమాట. ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలి. గుజ్జు అనేది దగ్గరగా వస్తుంది. ఇందులో ఏమైనా గింజలు కానీ నార కానీ ఏదైనా ఉన్నా కూడా తీసేసుకోవాలన్నమాట ముందే. ఇందులో కొంచెం ధనియాల పొడి అలాగే జీలకర్ర మెంతుల పిండి వేసుకుంటుందండి. ఏ పచ్చడికైనా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సాల్ట్ అనేది మన టేస్ట్కి తగినట్టుగా వేసేసుకోవాలి. చూసారు కదా, చింతపండు అయితే గుజ్జు గుజ్జుగా మారిపోయింది. మన అమ్మమ్మలు తాతమ్మల నాటి కాలం నుంచి వస్తున్న పచ్చడి కదా ఇది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా అన్నింటినీ ఒక దాంట్లో వేసుకొని మిక్సీ పెట్టుకోవాలి. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పోపు వేసుకుంటుంది. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకుందనమాట. అందులోనే జీలకర్ర, ఆవాలు అలాగే ఎండుమిర్చి కూడా వేసేసుకొని వేయించుకుందనమాట. కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా పసుపు వేసేసుకుంటే పోపు అనేది రెడీ అయిపోతుంది. మనం రెడీ చేసుకున్న పచ్చడిలో ఈ పోపును కలిపేసుకుంటే ఎమ్మి ఎమ్మిగా ఉండే చింతపండు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఏం కూరగాయలు లేనప్పుడు, వంట ఏం చేయాలో తెలియనప్పుడు ఇలా చింతపండుతో పచ్చడి చేసేసి వేడివేడి అన్నంలోకి తిన్నట్లయితే చాలా సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి మీకు తెలుసా? అయితే కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఎలా చేస్తారో కూడా కామెంట్ చేసేయండి. చూసారు కదా, మా ఇంట్లో అయితే పచ్చడి రెడీ అయిపోయింది. మా ఇంట్లో పిల్లలు అయితే తినేస్తున్నారు. ఎలా ఉందో వారి మాటల్లోనే వినండి.
పిల్లలకి అమ్మ అయితే ఇలా ముద్ద కలిపి పెడుతుందన్నమాట.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇట్లే తగ్గిపోయింది ఫ్రెండ్స్. ఒక్క బుక్క తినగానే నా జ్వరం మొత్తం తగ్గిపోయింది ఫ్రెండ్స్.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది.
ఇంట్లో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. బయట బయట తినే కన్నా ఇంట్లో చేసుకొని తింటే చాలా బాగుంటుంది.
బయట తినే కన్ బయట తినే ఫుడ్ కన్నా ఇంట్లో తినే ఫుడ్డే మంచిది. ఇంట్లోనే తయారు చేసుకొని తినండి.
అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ ఉంటే చేయించుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.